ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam నిర్వాణ ప్రకరణము 496వ భాగం. నిన్న వశిష్ఠ మహర్షి రాముల వారికి మాయాశక్తి యొక్క విలాసాన్ని వివరిస్తున్న సందర్భంలో మాట్లాడుకుంటున్నాం. గ్రహించేటువంటి మనస్సు ఎప్పుడైతే ఏర్పడిందో లోపల ఒక బయట ఉన్నటువంటి ఆ యొక్క పదార్థాలను గ్రహించేటువంటి ఆ మనస్సు గ్రహించేటువంటి స్థితిలో ఎప్పుడైతే ఏర్పడిందో దానికి గోచరించే పదార్థాలు కూడా స్థిరంగా ఉండాలి కదా. గ్రహించేది ఉన్నప్పుడు గోచరించే పదార్థాలు కూడా ఉండాలి. ఆ గోచరించే పదార్థాలు ఏవి అంటే ప్రపంచమే గోచరించే పదార్థం. గ్రహించే మనస్సుకు గోచరించే పదార్థం ఏదంటే ప్రపంచమే. ఈ గ్రహించే మనస్సు ఆ గోచరించే పదార్థాలతో కలిపే లావాదేవీలే సంసారం. కాబట్టి ముని, ఈ అంతటా కూడాను ఉన్నది ఈ చైతన్యం ఒక్కటే. ఈ చిత్తము, మనస్సు, మోహం, మాయ మొదలైనటువంటి ఏ పేరునా పెట్టుకో, ఈ ఇన్ని పేర్లతో ఇది నా రకరకాలమైనటువంటి నామరూపాలను పెట్టుకుని ఇది సంసారంలో ఇరుక్కుపోయిందయ్యా. ఈ చైతన్యం ఉన్నది ఒకటే ఒక చైతన్యము, రకరకాల పేర్లను పెట్టుకుని సంసారంలో ఇరుక్కుపోయింది అంటున్నాడు. అజ్ఞానం అనేటువంటి పెద్ద బురద గుంట, ఈ గుంట ఊబిలో కూరుకుపోయినటువంటి అడవి ఏనుగులాగా ఇది ఒక దుఃఖం నుండి మరొక దుఃఖానికి ప్రయాణం చేస్తూ ఉంది. ఆ ఏనుగు ఊబిలో కూరుకుపోయిన ఏనుగు అలాగా తను తాను పైకి లాక్కుని ఇంకొక ఒక్కడ ముందుకు పోయి మరింత మరి ఆ ఊబిలో మరి కొంచెం లోపలికి, మళ్ళీ పైకి లేవడం, ఇంకొంచెం లోపలికి, ఈ విధంగా ఒక దుఃఖం నుంచి మరొక దుఃఖానికి ఇది ఊబిలో కూరుకుపోయినటువంటి ఆ యొక్క ఏనుగులాగా, పెద్ద బురద గుంటలో కూరుకుపోయిన ఏనుగులాగా, ఈ ముసలి అడవి ఏనుగులాగా ఇది ఒక దుఃఖం నుంచి మరొక దుఃఖానికి ప్రయాణిస్తూ ఉంది. ఏది? ఈ జీవుడు. ఆ జీవుడన్నా మనసన్నా అన్నీ ఒకటే. ఈ విధంగా మోహానికి గురైనటువంటి చిత్తం భావం అభావాల మధ్య ఊగిసలాడుతోందయ్యా అంటున్నాడు. భావం అంటే ఏంటి? ప్రజెన్స్. అభావం అంటే యాబ్సెన్స్. ప్రజెన్స్ ఆబ్సెన్స్ల మధ్య ఇది ఊగుసలాడుతూ ఉంది. జన్మ, మృత్యు, జర, వ్యాధి, దుఃఖాలు, ఈ దుఃఖాలన్నీ జన్మ, జర, ముసలితనము, మృత్యువు, వ్యాధి, ఇవి మానవులకు ఉన్నటువంటి సహజమైనటువంటి దుఃఖాలు అన్నమాట. కాబట్టి ఈ దుఃఖం అనేది ఈ చెప్పబడినటువంటి నాలుగు జన్మ, మృత్యు, జర, వ్యాధి వీటి చుట్టూ సంబంధించి ఉంటుంది. ఈ జన్మ దుఃఖమే, జరా దుఃఖమే, వ్యాధి దుఃఖమే, అదేవిధంగా మృత్యువు దుఃఖమే. కాబట్టి ఒక మృత్యుముఖం నుండి మరొక మృత్యుముఖంలోకి ఇది ఒక ఒడ్డు చేప ఈ ఒడ్డు నుండి ఆ ఒడ్డుకు ఎలా తిరుగుతుందో అలాగా ఒక ఈ మృత్యువు అయిపోయింది, మళ్ళీ జననము, మళ్ళీ ఇంకొక మృత్యువు, ఒక మృత్యువు నుంచి మరొక మృత్యువుకి, ఒక జన్మ నుండి మరొక జన్మకి ఇది ముఖంలో పడుతూనే ఉన్నది. ఇది ఎందుకు పుట్టాడో, ఎందుకు వీడు అసలు జీవిస్తున్నాడో, వాడి జీవితానికి కలిగినటువంటి గమ్యం ఏమిటో ఏమీ తెలియని పరిస్థితి ఏర్పడిపోయింది జీవుడికి. ఇలా ఇది వివిధ అనర్థాల పాలైపోయాడు ఇతను, కష్టాల పరంపరకి లోనవుతున్నాడు. కష్టాల దుఃఖం పరంపరలతో వీడు పరితాపాన్ని పొందుతున్నాడు. అసలు దుర్లభమైనటువంటి మానవ జన్మని పొంది కూడా జంతువునాం నరజన్మ దుర్లభం అంటాడు వివేకచూడామణిలో శంకర భగవత్పాదులు. ఆ దుర్లభమైనటువంటి అసలు చాలా ఎన్నో జన్మలలో చేసుకున్న పుణ్యం ప్రకారమే వచ్చినటువంటి జన్మను పొంది కూడా, ఆ మనుష్యత్వం ప్రాప్తించి కూడా వీడు కనీసం వాడు కేవలం ఆ ధనాన్ని అవి ఇవి కూర్చుకునే ప్రయత్నమే చేస్తున్నాడు. కానీ వివేకం కొరకు వీడు అస్సలు ఏమాత్రము ఆలోచించటమే లేదు, ప్రయత్నమే చేయటం లేదు. నీరు లేనటువంటి ఒక గుంటలో చేప ఎలాగా, ఒక చేపలో నీళ్ళన్నీ తోడేశారనుకోండి, ఆ చేప ఎలా అటు ఇటు అటు ఇటు విలవల్లాడి మరణిస్తుందో, అలాగే ఆ చేప మరణించిన చందాన ఈ జీవుడు కూడాను బాల్యంలో, యవనంలో, ముసలితనం, వార్ధక్యంలో వీడు రకరకాల బాధలు పడుతున్నాడు. బాల్యంలో పరాధీనం, వాడు మలమూత్రాలు విసర్జించినా వాడికి తెలియదు, ఆకలవుతున్నా తెలియదు, రోదన తప్ప ఇంకేమీ తెలియదు వాడికి. పరాధీనతతో బతుకుతున్నాడు బాల్యంలో. యవనంలో ఎప్పుడూ ఒక చింతతో బతుకుతాడు. వార్ధక్యంలో అనంతమైనటువంటి దుఃఖంతో వాడి జీవితాన్ని ఈడేరుస్తున్నాడు. చివరికి కర్మవశాన వాడు మరణిస్తున్నాడు. ఇదేనయ్యా మహామోహము, మహామాయ. ఇంతకు మించినటువంటి నరకము మరొకటి లేదు అంటారయ్యా పెద్దలు.
అయితే మరి ఈ దుఃఖం ఊరికే వచ్చిందా? ఎలా వచ్చింది? ఊరికే రాలేదు, అది మనం తయారు చేసుకున్నదే. దుఃఖం ఎట్టొచ్చింది? ఎట్టొచ్చింది? కర్మఫలాల వలన. ఆ కర్మఫలాలు ఎవరు వచ్చాయి? కర్మలు చేసినందువల్ల. కర్మలు ఎందుకు వచ్చాయి? గత జన్మలో చేసుకున్నటువంటి కర్మలు, ధర్మ రకరకాలు. ఇంకా దుఃఖానికి మూల కారణం వెతికితే చంతాళ్ళలాగా పోతుందన్నమాట. కాబట్టి మనం తయారు చేసుకుంది, స్వతసిద్ధంగా వచ్చింది కాదు ఇది. ఆ దుఃఖం నేను దుఃఖం అని చెప్పలేదు, నీ అనుభవానికి వచ్చినప్పుడే అది దుఃఖం అనేటువంటి దానికి పేరు వస్తుంది, అంతేగాని దుఃఖం నేను దుఃఖాన్ని అని చెప్పదు నీకు. ఇది సుఖం, ఇది దుఃఖం అని చెప్పేది ఎవరయ్యా? ఎవరు చెప్తారు దీన్ని ఇది సుఖం అని దుఃఖం అనేది? నీ జ్ఞానమే చెప్తుంది. నీ జ్ఞానమే ప్రమేయం అయినా, అర్థమైందా? నీ జ్ఞానమే ప్రమాణం, నీ జ్ఞానం ప్రమాణం, అర్థమైందా? ఆ సుఖ దుఃఖాలు ప్రమేయాలు. ఇది సుఖమని చెప్పేది నీ జ్ఞానమే, ఇది దుఃఖమని చెప్పేది నీ జ్ఞానమే. ఇది సుఖము ఇది దుఃఖము అని చెప్పడానికి ఉండవలసింది ప్రమాణం ఏదంటే నీ జ్ఞానం. నీ జ్ఞానం ఆధారంతోనే నీవు దీన్ని సుఖమని నేను సుఖంగా ఉన్నాను అనుకుంటావు, నేను దుఃఖంగా ఉన్నాను అనుకుంటున్నావు నువ్వు. కాబట్టి ఏంటి ప్రమేయం అంటే ఏమిటి? నీ అనుభవానికి వచ్చేదే ప్రమేయం. ప్రమాణమైనటువంటి నీ యొక్క జ్ఞానానికి అనుభవానికి వచ్చేదే ప్రమేయం. నీ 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 యొక్క అనుభవానికి దుఃఖం వస్తోంది, అది ప్రమేయం. సుఖం వస్తోంది, అది ప్రమేయం. నువ్వు దాన్ని సుఖరూపంగా దాన్ని చూస్తే నువ్వు అది సుఖం అనిపిస్తుంది, దుఃఖరూపంగా నువ్వు దాన్ని చూస్తే దుఃఖంగా ఉంటుంది. నీ సంకల్పం వలననే దానికి ఆ సుఖానికి ఆ దుఃఖానికి ఆ బలం వస్తుంది, కానీ దానికదే సుఖము దుఃఖము అనేది లేదు. నీ సంకల్పమే దానికి అస్తిత్వం ఇస్తుంది. నీ సంకల్పమే దానికి అస్తిత్వము, బలము, ప్రవృత్తి అన్నిటినీ కల్పిస్తున్నది నీ సంకల్పమే. సంకల్పం చేతనే ఆ సుఖదుఖాలన్నీ కూడాను నీవు అనుభవిస్తున్నావు. సంకల్పమే ఆ సుఖదుఖాలన్నిటినీ పోషిస్తోంది. ఒక్కసారి నువ్వు సంకల్పించకుండా కూర్చో, ఏమీ ఆలోచన లేకుండా కూర్చో. సంకల్పం లేకపోతే ప్రమాణం లేదు. ఇప్పుడు పెద్ద నీకు నష్టం వచ్చింది, ఒక ఆస్తి కోట్ల రూపాయలు నష్టపోయింది, నీకు దాని ఆలోచన లేదు, నువ్వు happy గానే ఉంటావు. నీకు లాటరీ కోట్ల రూపాయల లాటరీ వచ్చింది, దానికి ఆలోచన లేదు, నువ్వు ఏమాత్రము సంతోషంగానే ఏమీ లేకుండా నిశ్చలంగా బ్యాలెన్స్డ్గా ఉంటావు. నీ ప్రమాణం అనేది లేకపోతే ప్రమేయం లేదు.
ప్రమాణం ఏంటి? ప్రమాణం ఏంటి? నీ జ్ఞానం. ప్రమేయం ఏంటి? సుఖము దుఃఖము. కాబట్టి ప్రమాణం లేకపోతే నీ యొక్క సుఖం కానీ దుఃఖం కానీ నశించిపోతాయా? నీ యొక్క సంకల్పం లేకపోతే, నీ మనసు పనిచేయకపోతే, దాని గురించి ఆలోచించకపోతే నీకు సుఖము లేదు దుఃఖము లేదు అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు.